వేడి వేడి bagara rice chicken gravy curry ready. Kilo చికెన్కి ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక్క స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూన్ చికెన్ గరం మసాలా వేసుకుని ఇవన్నీ బాగా కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత రెండు స్పూన్ల పెరుగు కూడా వేసుకుని కలిపేసుకుందాం. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, లేదా నార్మల్గా బయట ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని ఆయిల్ కొంచెం ఫ్రైకి ఎక్కువ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని ముక్కలుగా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మొత్తం వేసుకుందాం. ఇలా చికెన్ని వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని పైన మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకున్న తర్వాత ఒక్కసారి ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుని మగ్గించుకుందాం. చికెన్ని చికెన్లోంచి వచ్చిన వాటర్తోనే ఉడికించుకుంటామండి, వేరేగా వాటర్ ఏమి వేయం. ఇలా చికెన్లోంచి వచ్చిన వాటర్తోనే చికెన్ మొత్తం ఉడికిపోతుంది. ఒకవేళ మనం వేసుకున్న సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఒకసారి టేస్ట్ చూసుకుని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ తగ్గిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుంటే కర్రీకి మనకి చికెన్కి కరివేపాకు ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇంకాస్త వాటర్ దగ్గరికి రాగానే కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం.
గ్రేవీ అంత దగ్గరకు రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి చికెన్ గ్రేవీ రెడీ. ఒక కప్పు రైస్ తీసుకుని రెండు సార్లు కడిగేసి అరగంట సేపు నానబెట్టుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకుని, ఇవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని, ఇవన్నీ మగ్గిన తర్వాత ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఏ బౌల్తో అయితే రైస్ తీసుకున్నామో అదే బౌల్తో రెండు బౌల్లో వాటర్ వేసుకుని వాస వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు వాటర్ లేకుండా మనం నానబెట్టిన ఈ రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత రుచికి సరిపడగా ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసుకుని ఇలా రైస్ ఉడుకు పట్టిన తర్వాత ప్లేట్ పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. రైస్ ఇలా ఉడుకు పట్టిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒకసారి కలిపేసుకుంటే కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకుంటే అన్నం బాగా ఉడుకుతుంది. అంతే, చాలా సింపుల్గా చేసుకునే బగారా రైస్ రెడీ.